రాష్ట్రాన్ని దోచుకోవటానికి పక్క రాష్ట్రాల నుంచి దండుపాలెం దొంగలు ముఠాను వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిందని గుంటూరు తూర్పు టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన మహమ్మద్ నజీర్ ఆరోపించారు. పొన్నూరు రోడ్లోని పార్టీ కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం ఇసుక మైనింగ్ మధ్య మద్యం మీద కూడా అన్ని అంశాల్లో దోచుకుందని ఆగ్రహించారు. కూటమికి పట్టం కట్టిన ప్రజలకు నజీర్ ధన్యవాదాలు తెలిపారు.
ఒక దొంగల ముఠాను జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని దోచిపెట్టడానికి పక్కన రాష్ట్రాల్లో ఉన్నటువంటి దొంగ ముఠాల ముఠాలో సంబంధించినటువంటి అధికారులను తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను, ముఖ్యంగా ఇసుక దగ్గర నుంచి, మైనింగ్ దగ్గర నుండి, బెవరేజెస్ మద్యపానం దగ్గర నుండి అన్ని రంగాల్లో కూడా ఒక దొంగల ముఠా అంటే దండుపాళ్యం టీంని తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి పరిస్థితులు. వాలంటీర్ సిస్టమ్ పెట్టి ప్రజలను భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పటికి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో విఘ్నులుగా ఆలోచించేటువంటి వాళ్ళుగా ఎక్కడ కూడా బయటపడకుండా ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యమవుతుందని, చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావించి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.